ప్రభువునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని వారలారా, యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. అతడు గాడిద వంటి మనుష్యుడు అనే ఒక అమూల్యమైన అంశాన్ని మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము మూడవ వచనంలో మరి ఈస్టర్కు ముందు వారంగా, మరి మట్టల ఆదివారంగా క్రైస్తవులు ఆచరించే సండేలో భాగంగా ఈ వచనాన్ని చదివిస్తారండి. పదకొండవ అధ్యాయం మూడవ వచనంలో మరి గాడిద, కట్టబడిన గాడిద, అది ప్రభువునకు కావలసి ఉన్నది అనే మాట మనం అక్కడ చదువుతాం. శిష్యులను పంపి ఎవరైనా అడిగితే అది ప్రభువునకు కావలసి ఉన్నది అని చెప్పండి అని చెప్పడం జరిగింది. యేసుక్రీస్తు యెరూషలేము జయప్రవేశం చేసేటువంటి సందర్భం అది. కానీ వాస్తవంగా దేవునికి కావాల్సింది గాడిదలు, కుక్కలు, పందులు, మేకలు, గొర్రెలు, ఏనుగులు, సింహాలు, ఎలుగుబంట్లు ఇవి కాదు. బైబిల్ మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం ఏడవ వచనంలో, నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని నా మహిమ కోసం నేను సృజించుకున్నాను అంటున్నాడు. నా నామము పెట్టబడిన వారిని అందరినీ తెప్పించుము, నేనే వారిని కలుగు చేసి తిని, వారిని పుట్టించిన వాడను నేనే. దేవునికి కావాల్సింది, దేవునికి మహిమ రావాల్సింది తన స్వరూపము తన పోలికను పుట్టిన మనిషి ద్వారా అనుకున్నాడు దేవుడు. టోటల్గా దేవుడికి కావాల్సింది మనిషి. సృష్టికి మూల కేంద్రం మానవుడు. మానవుడే లేనప్పుడు సృష్టి ఎందుకు? మీకు అర్థమవుతుందా? సమస్త సృష్టికి కారణభూతుడు మానవుడు, ఆధారభూతుడు దేవుడు. సో మానవుడు దేవునికి కావలసిన వాడు. మరి గాడిద నాకు కావాల్సింది అంటున్నాడు ఏంటి? ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా ఆలోచిస్తే అక్కడ గాడిదన్న ఉపయోగపడుతుంది కానీ దేవుడికి మనిషి అన్నవాడు దేవునికి ఉపయోగపడటంలా. నాకు ఉపయోగపడవలసిన వాడు, నాకు మహిమ తేవలసిన వాడు, నా కొరకు బ్రతకలసిన వాడు మానవుడు. జీవరాశులు జంతువులన్న దేవుని కోసం పనిచేస్తున్నాయి, దేవుని కోసం బ్రతుకుతున్నాయి. కానీ తన కోసం బ్రతకాలని చేసుకున్న మానవుడు మాత్రం దేవుని కోసం బ్రతకట్ల. అందుకనే మనిషిని కూడా గాడిదతో పోల్చారు. బైబిల్లో చాలా సందర్భాలు, చాలా పోలికలు ఉన్నాయి. మానవాళిని కుక్కతో పోల్చారు, గొర్రెతో పోల్చాడు, పందితో పోల్చాడు, గాడిదతో పోల్చాడు, ఎద్దుతో పోల్చాడు, కోడితో పోల్చాడు. సో ఈరోజు సందర్భాన్ని బట్టి మనం ఆలోచిస్తే ఆదికాండం పదహారో అధ్యాయం పన్నెండు వచనంలో ఇస్మాయిల్ గురించి మాట్లాడుతూ అతడు అడివ గాడిద వంటి మనుష్యుడు అని రాయబడింది. చూడండి, గాడిద వంటి మనుష్యుడు. ఎవరతడు? ఇస్మాయిల్. ఇస్మాయిల్ను ఉద్దేశించి ఇస్మాయిల్ను ఉద్దేశించి అతడు గాడిద వంటి మనుషుడు అని వ్రాయబడింది. మనం బైబిల్లో కొన్ని సందర్భాలు ఈ గాడిదను గురించి ఆలోచన చేస్తే కొన్ని మాటలు చెప్పి త్వరగా ముగిస్తా. యిర్మీయా గ్రంథం రెండవ అధ్యాయము ఇరవై నాలుగు వచనం, అరణ్యమునకు అలవాటు పడిన గాడిద. గాడిదకు ఒక అలవాటు ఉందంట, అదేంటంటే అరణ్యమునకు అలవాటు పడింది. గాడిదతో పోల్చిన మనిషి సంగతి ఏంటి? యిర్మీయా గ్రంథం పదమూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం, పాపానికి అలవాటు పడ్డ మనిషి. రెండోది యోబు గ్రంథం ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు చూడండి. కట్లు విప్పే దిక్కులేని కట్టబడిన గాడిద, అంటే దాన్ని ఎవరు స్వేచ్ఛగా పోనివ్వరు. అర్థమవుతుందా? దానిని ఎవరు కూడా స్వేచ్ఛగా పోనివ్వరు. మార్కు సువార్త పదకొండో అధ్యాయం రెండో వచనం, అది సాధు చేయబడనిది, మొండిది అని, అంటే స్వేచ్ఛ లేనిది. యోబు గ్రంథం ముప్పై తొమ్మిది ఐదు ఆరు వచనాల ప్రకారంగా. రెండోది మార్కు సువార్త పదకొండు రెండు ప్రకారం సాధు చేయబడనిది, మొండిది, అంటే అంతవరకు దాని మీద ఎవరు ఎక్కలేదు, సవారీ చేయలేదు.
కనుక దాని మీద ఎక్కితే దాని పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి. మనిషిని ఉద్దేశించి కూడా యాకోబు పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో మనిషి అన్నిటినీ సాధు చేసుకుంటాడు, మచ్చిక చేసుకుంటాడు, లోపరుచుకుంటాడు. కానీ మనిషి తనను తాను సాధు చేసుకోలేడు. సాధు చేయబడని సాధు చేయబడని మనిషి. యోబు గ్రంథం ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనంలో అది తిరస్కరించును. గాడిదకున్న స్వభావం ఏంటంటే తిరస్కారం అట. నెహెమ్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో కూడా మనుషులు ఎల్లప్పుడూ దేవుణ్ణి తిరస్కరిస్తూనే ఉన్నారు. యోబు గ్రంథం ముప్పై తొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో అది పర్వతముల పంక్తికి మేత కోసం చేరుద్దంట. పర్వతముల పంక్తి దానికి మేత భూమి, అక్కడ పచ్చిక వెతుకుద్దట. అర్థమవుతుందా? లేని చోట మనిషి కూడా అంతే, దూరపు కొండలు నునుపు అంటారు కదా, లేని దానికోసం ప్రాకులాడుతూ ఉంటాడు. మార్కు సువార్త పదకొండు రెండులో అది కట్టబడి ఉన్నది లేదా బంధింపబడి ఉన్నది. లూకా సువార్త మీరు చూస్తే మనిషిని కూడా పోలుస్తూ పదమూడవ అధ్యాయం పదహారు వచనంలో పద్దెనిమిది సంవత్సరాల నుండి బలహీనపరచు దయ్యం పట్టిన ఆమెను గురించి మాట్లాడుతూ సాతాను బంధించింది, ఆ కట్ల నుండి విప్పాలి అనే పద ప్రయోగం చేశాడు అక్కడ. మనం కూడా ఎన్నెన్నో కట్లు కట్టుబాట్లలో కట్టబడి ఉన్నాం. మనం ఎన్నెన్నో లోక సంబంధమైన ఆచారాలతో మనం కట్టుబడి ఉన్నాం. యెహెజ్కేలు గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై వచనంలో సిగ్గులేని గాడిద అని వ్రాయబడింది. మరి గాడిద సిగ్గుపడితే ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ మనుషులు సిగ్గుపడ్డా మనుషులు సిగ్గుపడకపోయినా ఎలా ఉంటారో తెలుసు. సిగ్గులేని మనుషులు మనం చూస్తూ ఉంటాం కదా, ఎంత వయసు వచ్చినా వాళ్ళకి బుద్ధి రాదు, సిగ్గు రాదు. సిగ్గుమాలిన పనులు చేసినా కూడా సిగ్గుపడరు. సిగ్గులేని బతుకులు ఈ గాడిద లాంటి బతుకులే. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు పంతొమ్మిదిలో వారు సిగ్గులేని వారు ఉండిరి, సిగ్గుమాలిన జనం. కీర్తనల గ్రంథం ముప్పై రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో బుద్ధి లేని గాడిద అని వ్రాయబడింది. మనుషులను ఉద్దేశించి కూడా అదే వ్రాసాడు, బుద్ధి లేని వారు అని. సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనం. అంటే గాడిదకున్న స్వభావం మనిషికి ఉంది. ఒక రకంగా చెప్పాలంటే గాడిద మనకు మాస్టర్ అయి బుద్ధి చెప్పినా కూడా మనిషికి బుద్ధి వచ్చేలా లేదు. అసలు సాధారణంగా దేవుడికి కావాల్సింది మానవుడు. ఈ మానవుడు ఎలాగో దేవునికి ఉపయోగపడలేదు, సాతానుకు దాసుడైపోయాడు, సాతాన్ని అధిపతిగా చేసుకున్నాడు, వాడి అధికారానికి లోబడి బతుకుతున్నాడు.
మనిషి ఎప్పటి వరకు మారడంటే ఈ గాడిద ఈ బుద్ధి లేని, సిగ్గులేని, కట్టబడి ఉన్న, ఏం లేని చోట ఆహారం కోసం వెతికి తిరస్కరించేది, సాధు చేయబడింది, స్వేచ్ఛగా ఉండంది, అరణ్యానికి అలవాటు పడ్డ ఈ గాడిద, ఈ జీవి లేదా ఈ జంతువు మనకు వచ్చి బుద్ధి చెప్పినా కూడా మనకు బుద్ధి వచ్చేలా లేదు. అందుకంటాడు యోబు గ్రంథంలో చక్కని మాట పదకొండవ అధ్యాయం పన్నెండవ వచనంలో, గాడిద మనిషి పుట్టిన మనిషికి బుద్ధి రాదు అన్నాడు. మరి అలాంటిది ఎప్పుడైనా చరిత్రలో జరిగిందని మనం ఆలోచిస్తే బిలాం సందర్భం కనపడుతుంది. మానవ స్వరంతో గాడిద బిలాంతో మాట్లాడినా కూడా మనిషికి బుద్ధి రాదు. కనుక ప్రియులారా, యేసును నెత్తి మీద పెట్టి ఊరేగాల్సిందే మనం, ఆయన నామాన్ని ప్రకటించాల్సింది మనం, ఆయనకి మహిమ తేవాల్సింది మనం. ఎప్పుడు ఇంకా మట్లాదివారం రాగానే గాడిద గురించి మాట్లాడుకోకూడదు. నువ్వేం చేసావు దేవుడికి, నీ గురించి మాట్లాడుకోవాలి. అలాంటి ఉన్నతమైన సువార్త మనకు అప్పగించాడు. కాబట్టి యేసు ప్రభు సువార్తను మోసే భారం అది భారావాహక. ఇప్పుడు సువార్తను మోసే భారవాహకులు మనమే. ఆ భారం మన మీద మోపబడింది. అయ్యో సువార్త ప్రకటించిన యెడల నాకు శ్రమ, అది ప్రకటించవలసిన భారం నా మీద మోపబడి ఉన్నది అన్నాడు పౌలు గారు. అట్టి ధన్యత దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరికి వందనాలండి. God bless you.